Hi hello welcome to ma inti ruchulu only vegetarian. ఈరోజు ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఈవినింగ్ స్నాక్ రెసిపీని ప్రిపేర్ చేసుకుందాం, మష్రూమ్ పకోడీ. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. ముందుగా మనం మష్రూమ్స్ని తీసుకోవాలి. ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ మష్రూమ్స్ని తీసుకున్నాను. వీటిని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఒక బౌల్లోకి వాటర్ వేసుకుని అందులోకి మష్రూమ్స్ వేసుకుని ఇలా మనం పైన ఇలా చేతితో పాముతూ కడుక్కుంటే పైన ఉన్న ఏదైనా డస్ట్ ఉంటే కనుక మనకు పోతుంది. అలాగే బాగా బ్లాక్ వచ్చేస్తే కనుక ఇలా మనకు పొరల్లాగా వచ్చేస్తుంది. అలా తీసేసుకున్నా సరిపోతుంది. మష్రూమ్స్ని ఎప్పుడైనా సరే ఇలాగే క్లీన్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్లోనే మష్రూమ్స్ని అన్నిటినీ కూడా మనం శుభ్రంగా క్లీన్ చేసేసుకుని వాటరు ఇలా మనకు బాగా ఎక్కువ మషీగా వస్తే కనుక మరలా క్లీన్ వాటర్ వేసుకుని ఒకసారి మరలా వాష్ చేసుకోవాలి. ఇలా మష్రూమ్స్ అన్నిటినీ కూడా శుభ్రంగా క్లీన్ చేసేసుకున్న తర్వాత వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ముందుగా ముందు ఎడ్జెస్ని చిన్న ముక్క కట్ చేసేసుకుని తర్వాత ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా కట్ చేసుకోవాలి. పెద్ద మష్రూమ్ అయితే కనుక ఒక ఆరు ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. అదే చిన్న సైజులో ఉన్న మష్రూమ్ అయితే నాలుగు ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. మనం పకోడీ వేసుకోవడానికి వీలుగా ఉండేటట్టుగా కట్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్లోనే మష్రూమ్స్ అన్నిటినీ కూడా కట్ చేసుకుని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఈ మష్రూమ్స్ ముక్కల్లోకి ఒక వన్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే వన్ టేస్ట్కి సరిపడా సాల్టు, పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం, అలాగే ఒక త్రీ టీ స్పూన్స్ వరకు బియ్యపిండి, ఒక టూ టీ స్పూన్స్ శనగపిండి, టూ టీ స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. కార్న్ఫ్లోర్ ప్లేస్లో మైదా పిండి అయినా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ చిలకరించుకుంటూ మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా ఇలా మనం కలుపుకోవాలి. ఇప్పుడు మనం హీట్ అవుతున్న ఆయిల్లోకి ఈ మష్రూమ్స్ని పకోడీలాగా వేసుకోవాలి. బాగా హీట్ అయిన ఆయిల్లోకి ఒక్కొక్కటికి ఇలా పకోడీలా వేసుకుని మీడియం ఫ్లేమ్లో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ పకోడీ మనకు పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే సింపుల్గా కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని అటు ఇటు రెండు వైపులా కలుపుతూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారా, మష్రూమ్ పకోడీ పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు వీటిని తీసేసుకుని నెక్స్ట్ వాయి కూడా వేసేసుకోవాలి. మనం ఎన్నైతే తీసుకున్నామో అంతా కూడా ఇలా డీప్ ఫ్రైలో ఫ్రై చేసేసుకుని ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోవడమే.
ఇలా సర్వింగ్ ప్లేట్లోకి మష్రూమ్ పకోడీ తీసుకుని పైనుంచి సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్తో గార్నిష్ చేసుకోవడమే. తర్వాత చాప్ చేసుకున్న కొత్తిమీరతో గార్నిష్ చేసుకుని కొద్దిగా నిమ్మరసాన్ని పిండుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మష్రూమ్ పకోడీ రెడీ అయిపోయింది. మా మీ దగ్గర ఉంటే కనుక టమాటా కెచప్తోనైనా సర్వ్ చేసుకోవచ్చు. పిల్లలు ఎలా ఇష్టంగా తింటే అలా మనం సర్వ్ చేసుకుంటే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. మీకు ఏమైనా వెజిటేరియన్ రెసిపీస్లో వెరైటీగా, హెల్తీగా, సింపుల్గా కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.